Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఈజీగా ఇంకా క్రిస్పీగా చికెన్ పకోడీ నా స్టైల్లో ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం హోమ్ మేడ్ మసాలాస్తో తప్పితే ఇంకా ఏమీ అవసరం లేదండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని తగినంత పసుపు ఇంకా ఒకటిన్నర చెంచా కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే తగినంత ఉప్పు ఇంకా దాంతోపాటు గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయకుండా ఇందులో ఓన్లీ ఇంట్లో ఉండే సామాన్లే వాడుతున్నానండి. తర్వాత అయితే ఒక స్పూన్ ఉన్నర దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేస్తే కొంచెం క్రిస్పీనెస్ అయితే వస్తుంది. దాని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఈ విధంగా శనగపిండిని కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే అర చెంచా దాకా అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి ఒక స్పూన్ దాకా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసిన దాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఉంచండి. అలా ఉంచడం వల్ల ముక్కల లోపల వరకు ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసిన దాన్ని గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. గంట పక్కన పెట్టిన తర్వాత ఈ విధంగా కొంచెం నిమ్మకాయ అయితే పైన పిండుకోవాలి. నిమ్మకాయ పిండి ఇంకా రెడీగా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకొని మనం ఇందాక కలిపి ఉంచుకున్న చికెన్ అయితే కొంచెం కొంచెంగా హై ఫ్లేమ్లోనే స్టవ్ని ఉంచి వేసుకోవాలండి. పకోడీ వేసిన తర్వాత మొత్తం లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఒక్కొక్క వాయిని చూసారు కదా, ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వేగుతున్నప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా కాల్చుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఇంకా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే ఇందులో వాడలేదు. మీరు కూడా చూసారు కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.